అమ్మా, ఈ ఉసిరికాయలతో లంచ్లోకి ఏమైనా చేయవా?
ఓకే. ఈరోజు లంచ్లోకి ఎప్పుడూ చేసుకునే పప్పులా కాకుండా ఉసిరికాయలతో పప్పు చేశానండి. టేస్ట్ అయితే భలే వచ్చింది. మా పాప కూడా ఉసిరికాయలతో ఏదైనా చేయమంటే ఇలా చేద్దామని అయితే చేశాను. ముందుగా పప్పు, ఉసిరికాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కుక్కర్ పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ఉండే ఉసిరికాయలన్నీ పక్కకు తీసేసి పప్పు అంతా మెదుపుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, అందులోనే వెల్లుల్లి కూడా బాగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత అందులోనే టమాటా ముక్కలు, అలాగే ఉసిరి ముక్కలు కూడా వేసుకొని మెత్తబడిన తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే usirikaya pappu అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. బాయ్.